హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే నాగవల్లి లోపలికి పరిగెత్తుకొని వెళ్ళిపోయి డోర్ పెట్టుకుంటుంది. ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక నాగవల్లి అక్క ఏదో అఘాయిత్యం చేసుకుంటుందని నాగవల్లి వాళ్ళ చెల్లి అనేసరికి అందరూ కూడా పరిగెత్తుకొని వెళ్ళిపోతారు. డోర్ పెట్టుకున్న నాగవల్లి కోసం ఇంకా డోర్ కొడుతూ ఉంటారు. శివ అలాగే శ్రీవల్లి వీళ్ళంతా కూడా డోర్ కొడుతూ నాగవల్లి డోర్ తీ, ఏం చేస్తున్నావే, డోర్ తీ అని అంటూ అరుస్తూ ఉంటారు. ఇక అప్పుడు అయినా సరే వినిపించుకోకుండా తను చచ్చిపోదామని చెప్పి ఆలోచించుకొని నిర్ణయం తీసేసుకుంటుంది కదా. ఇక అప్పుడే డోర్ కొడుతూనే ఉంటారు. ఇంకా అయినా సరే వినకుండా చీర కోసం వెతుకుతూ ఉంటుంది. చీర కోసం వెతుకుతూ అటు ఇటు చూసి చీర తీసుకుంటుంది. ఫ్యాన్ కేసి కడుతూ ఉంటుంది. ఇక ఏం చేస్తున్నావు నాగవల్లి, డోర్ తీయి అని అంటూ అందరూ అరుస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఒక్కసారిగా నేను డోర్ తీయను నాన్న, నేను చచ్చిపోతున్నాను అని నాగవల్లి అంటుంది. ఆ మాట వినేసరికి అమ్మ అంత పని చేయొద్దమ్మా, నువ్వు అలాంటి పని చేయకమ్మా అని అంటూ వాళ్ళ నాన్న కూడా అరుస్తూ ఉంటాడు. శ్రీవల్లి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఎందుకే ఇంత పిచ్చి పని చేస్తున్నావు, డోర్ తీయవే అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే డోర్ తీయను, నేను చచ్చిపోతాను అని నాగవల్లి చీర ఫ్యాన్కి కడుతూ ఉంటుంది. శివ అంటుంది, డోర్ తీయి నాగవల్లి, అలా చేయొద్దు, డోర్ తీయి అని అంటూ ఉంటుంది. శివ అలా అరిచినా సరే ఇంకా ఎవరు ఏం చెప్పినా ఏడ్చుకుంటూ వినకుండా తను చచ్చిపోవాలని నిర్ణయం తీసేసుకుంటుంది. ఇక అప్పుడే వీర్రాజు అక్కడికి వస్తాడు. ఇక శివనేమో పక్క నుంచి పరిగెత్తుకుని వచ్చి కిటికీలో నుంచి చూస్తూ వద్దు నాగవల్లి, అలాంటి పని చేయొద్దు, వద్దు అని అంటూ ఉంటుంది. ఇక మళ్ళీ వీర్రాజు వచ్చి ఏంటి ఏం జరిగింది అని అనేసరికి నాగవల్లి ఉరి వే ఉరి వేసుకొని చచ్చిపోదామనుకుంటుంది, ఏం చేస్తుందో తెలియట్లేదు, చచ్చిపోతున్నానని చెప్తుంది, డోర్ పెట్టుకుంది అని అంటూ ఏడుస్తూ చెప్పేసరికి ఇక అప్పుడే వీర్రాజు కూడా గట్టిగా డోర్ని నెడుతూ ఉంటాడు. అందరూ కలిసి డోర్ నెడుతూ ఉంటే శివ కిటికీలో నుంచి చూస్తూ వద్దు నాగవల్లి, అలా ప అంత పని చేయొద్దు ప్లీజ్ అని చెప్పి అరుస్తూ ఉంటుంది. అయినా సరే తను వినకుండా చచ్చిపోవాలని ఇంకా మొత్తం బిగించేసుకుంటుంది మెడకి. ఇక అలా బిగించేసుకొని స్టూల్ని తన్నేస్తుంది. ఇక అప్పుడే తను ఇలా ఉరి వేసుకొని చచ్చిపోయేటట్టుగా చేస్తూ ఉంటుంది. అప్పుడే డోర్ ఓపెన్ అవుతుంది. ఇంకా వీర్రాజు అలాగే నాగవల్లి నాన్న అందరూ కూడా వచ్చేసి కాళ్ళు పట్టుకుని కిందకి మెల్లగా దింపుతారు. అలా దింపేసరికి నాగవల్లి ఇంకా అలా ప్రాణాలతో బతికిపోతుంది. ఇంకా పక్కన కూర్చోబెడతారు. ఇక అప్పుడే అక్కడే వాళ్ళ అత్త కూడా ఉంటుంది కదా. ఇంకా అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, ఎందుకే ఎందుకే ఇంత పిచ్చి పని చేశావు అని అంటూ ఉంటే నా బ్రతుక్కి ఇంకా అర్థం ఏముంది, నేను ఇంకా బ్రతికి ఏంటి ప్రయోజనం అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు శ్రీవల్లి ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఇదంతా నా వల్లే, నేను పెళ్లి చేసుకుంటే అయిపోయేది అంటే. ఇక అప్పుడు శివ ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు శ్రీవల్లి, అందరూ ఆడపిల్లలు ఒకటే కదా, ఇంకా ఆడపిల్ల నువ్వు కూడా ఆడపిల్లవే కదా, నీ జీవితం నాశనం అయితే ఏమవుతుందో తెలుసు కదా అని సీరియస్గా అనగానే ఇంకా అప్పుడే అందరూ అలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. ఇక గంగా ఏమో చాలా కోపంగా దేవుడు గుడి దగ్గరికి వస్తాడు. వచ్చేసి బైక్ ఆపి ఇక లోపలికి వస్తాడు. వచ్చి అక్కడ కూర్చొని దేవుడితో అమ్మ అని చెప్పి అంటూ ఇంకా అమ్మవారితో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటమ్మా నేను ఎప్పుడు నిన్నే తలుచుకుంటాను, రోజులో ఇరవై నాలుగు గంటలు మొత్తం నిన్నే తలుచుకుంటాను, ఏం చేసినా ఏం చేసినా సరే నిన్నే తలుచుకుంటూ ఉంటాను, నువ్వు నాకు మంచి చేస్తావని. కానీ ఈరోజు నా చెల్లెళ్ళని ఏం చేస్తావు నువ్వు? ఒక చెల్లిని ఆపదలో పడేశావు, ఇంకా వాడు తాళి కట్టాడు దుర్మార్గుడు, నా చెల్లి జీవితం ఏమైపోతుంది? అసలు నిన్ను మొక్కని రోజు అంటూ లేదు, మొక్కని నిమిషం అంటూ ఉండదు, అలాంటిది నీకోసం నేను ఇంత చేశాను, కానీ నువ్వు నా కోసం ఏం చేశావు అని అంటూ ఏడుస్తూ ఇంకా అలా సీరియస్గా కోపంగా అంటూ ఉంటాడు. ఇక నిన్ను నమ్మాను, ఎంతో నమ్మాను, కానీ నువ్వు నాకు అన్యాయమే చేశావు, కాబట్టి ఇంకా నీ బొట్టు నేను పెట్టుకోను అని అంటూ ఇంకా బొట్టుని తుడిచేసుకుంటాడు. అలాగే చేతికున్న తాయితులు ఇంకా అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేస్తాడు. కడియంతో సహా అన్నీ తీసేసి ఇక నుంచి నీకు పూజ చేయను, నీకు నువ్వు మొక్కను, నేను నేను నమ్మను అని అంటూ గంగా ఇలా సీరియస్గా అంటూ దేవుడి మీద కోపంతో గట్టి గట్టిగా అరిచేస్తాడు. ఈరోజు ఒక దుర్మార్గుడు ఒక ఆడపిల్లకి అన్యాయం చేశాడు, ఇంకొక ఆడపిల్లని మోసం చేశాడు, వాడు అలాంటి వాణ్ణి అంతా మంచి జరుగుతుంది అని అంటూ కోపంగా తిట్టుకొని గంగా ఇలా అంటూ ఉంటాడు. ఇక నుంచి నీ దృ నువ్వు నా దృష్టిలో దేవుడివే కాదు అనేసి చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మీదట ఏం చేస్తానో చూడు అని అంటూ గంగా చాలా సీరియస్గా అక్కడ నుంచి అలా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అంతలో శివ ఇంటి దగ్గరే ఉంటుంది కదా, అప్పుడే వేరే వాళ్ళు ఫోన్ చేస్తారు. జాలర్లు ఫోన్ చేసి అమ్మ శివ అని అంటే ఏంటి, ఏమైంది, ఎందుకు చేశారు బాబాయ్ చెప్పండి అని అంటూ ఉంటే ఈ లలిత అని ఈ చెరువు చెరువులో పడిపోయిందమ్మా ఈ అమ్మాయి అని అనేసరికి ఇంకా అవునా, ఇప్పుడు తన పరిస్థితి ఎలా ఉంది అని శివ అంటే కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతుందమ్మా, మీరు తొందరగా వచ్చి ఆసుపత్రికి తీసుకుపోతే కానీ బతుకుతుందేమో చూడాలి అని అనేసరికి ఇప్పుడే వస్తున్నాను అనేసి ఇంకా శివ అక్కడ నుంచి వెళ్తూ ఉంటే వీర్రాజు ఏమైంది అని అడిగితే అక్కడ లలిత చావు బతుకుల్లో ఉందంట అని అనేసరికి ఇక అప్పుడే శివ పరిగెత్తుకొని హాస్పిటల్కి వెళ్తుంది. ఇంకా అలా వెళ్ళేసరికి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా గంగా వెళ్తూ ఉంటాడు కదా, గంగకి ఫోన్ చేస్తుంది శివ. ఫోన్ చేసి ఇలా అంటుంది, బావ ఎక్కడున్నావు అని అంటే నేను ఇక్కడ గుడి దగ్గర అని అంటాడు. చెప్పు విషయం ఏంటి అని అంటాడు సీరియస్గా. అప్పుడు శివ అంటుంది, ఇక్కడ లలిత లలిత చావు బతుకుల్లో ఉంది బావా అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి చావు బతుకుల్లో ఉండటం ఏంటి అని అంటే అవును బావా, ఇంకా నీళ్ళలో పడిపోయిందంట, జాలర్లు ఫోన్ చేశారు, ఆసుపత్రికి తీసుకొచ్చాను, చావు బతుకుల్లో ఉంది, చివరి క్షణాల్లో ఉంది, నీకోసమే చూస్తుంది, నీతోనే మాట్లాడాలి అని అంటుంది బావా, నువ్వు తొందరగా ఇక్కడికి వచ్చేయి ప్లీజ్ అని అంటూ శివ అంటుంది. అలా అనేసరికి దేవా సరే అని చెప్పి ఇంకా అక్కడ నుంచి గుడి దగ్గర నుంచి డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళిపోతాడు.
అక్కడికి వెళ్ళేసరికి ఇంకా లలిత ఇంకా కొన ఊపిరితోనే ఉంటుంది. ఇంకా శివ గంగ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. గంగ వచ్చేస్తాడు. రాగానే గంగని చూసి శివ రా బావా రా, నీకోసమే లలిత చివరి చూపులు చూడాలని ఎదురు చూస్తుందనుకుంటా, రా అని చెప్పి లోపలికి తీసుకెళ్తుంది. ఇక అప్పుడే గంగ చూసి దగ్గరగా వెళ్ళి ఏంటమ్మా అని అంటూ ఉంటే మొహానికి ఉన్న ఆక్సిజన్ మాస్క్ తీసి లలిత ఇలా మాట్లాడుతుంది. అన్నయ్య అని అంటే ఏంటి ఏమైంది చెల్లమ్మ, ఏంటి నీకు ఈ పరిస్థితి అని అంటూ ఉంటే ఇక అప్పుడే శివ చెప్తుంది, నేను తాళి కట్టేశాడని కూడా చెప్పాను నాగవల్లి మెల్లో అంటే ఎందుకు చెప్పావు, అలా ఎందుకు చెప్పావు అని అంటూ గంగా సీరియస్ అవుతాడు శివని. అప్పుడు లలిత అంటుంది, పోయే ప్రాణానికి నిజం తెలిస్తే ఏమవుతుందిలే అన్నయ్య, నా పరిస్థితి ఇలా అవటానికి కారణం ఆ దుర్మార్గుడే. పెళ్లి పీటల మీద కూర్చుంటాను అని అనుకున్నాను, కానీ చివరి క్షణాల్లో వాడు నన్ను చంపాలని చూశాడు అన్నయ్య అని అంటూ లలిత చెప్తుంది. ఇక అప్పుడే గంగా డాక్టర్ మా చెల్లికి నయమయ్యేలా చేయండి అని అంటూ ఉంటే ఇక అన్నయ్య నువ్వు నన్ను చెల్లి అని చెప్పావు, అది చాలు నాకు ఈ జీవితానికి. ఇంకా ఆ దుర్మార్గుణ్ణి నేను ఎలాగో పెళ్లి చేసుకోలేను, ఇప్పుడు నేను ఎలాగో చచ్చిపోతున్నాను, నిజం తెలిసినా నాకు ఏం బాధ లేదు, అసలు నేను ఇలాంటి పరిస్థితికి రావటానికి కారణం ఆ దుర్మార్గుడే అన్నయ్య అని చెప్పి గంగతో చెప్తే ఏం చెప్తున్నావమ్మా అని అంటే అవునన్నయ్య పెళ్లి కూతురులాగా నన్ను రెడీ అవ్వమని చెప్తే ఏమో అనుకున్నాను, పెళ్లి కూతురులాగా నేను రెడీ అయ్యాను. ఆ తర్వాత అలా పెళ్లి కూతురులాగా అయిన తర్వాత నేను రెడీ అయినప్పుడు వెనక నుంచి వచ్చి కర్రతో బలంగా తల మీద కొట్టాడు అన్నయ్య అని అంటూ ఉంటే గంగ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే స్పృహ మొత్తం పోయింది, నా మైండ్ మొత్తం పోయింది అన్నయ్య, మెదడు చిట్లిపోయింది. ఇంకా రౌడీలని పురమాయించాడు, రౌడీల చేత నన్ను తీసుకువెళ్ళి నీళ్ళలో రాయి కట్టి మరీ నన్ను నీళ్ళలో వేయించాడు, అలా నేను చచ్చిపోవాల్సింది అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శివ అంటుంది, అవును అవును బావా, జాలర్లు మన జాలర్లు వాళ్ళు తీశారు కాబట్టి బయటకు వచ్చింది, లేదంటే ఎప్పుడో చచ్చిపోయేది లలిత అని అంటూ శివ చెప్తుంది. అప్పుడు ఇలా అంటూ ఉంటుంది లలిత, అవును అన్నయ్య, ఇంకా ఇప్పుడు వాడు వాడి మనసంతా శ్రీవల్లి మీదే ఉంది, నాగవల్లి మెల్లో తాళి కట్టినా వాడు భార్యగా అంగీకరించలేడు, వాడి మనసంతా శ్రీవల్లియే, శ్రీవల్లికి కూడా అన్యాయం చేయాలని చూస్తున్నాడు, నువ్వు నమ్మొద్దు అన్నయ్య, శ్రీవల్లికి అన్యాయం జరగకుండా చూడు అని అంటూ చెప్తూ చెప్తూ ఉంటే ఇక అప్పుడే గంగ అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, వాడికి వాడికి అన్నయ్య వాడు మృగం, వాణ్ణి ఊరికే వదిలిపెట్టకూడదు, ఇప్పుడు వాణ్ణి నాతో పాటు పంపించేసే అన్నయ్య అని అనేసి ఇంకా కళ్ళు మూసేస్తుంది. అంటే ప్రాణం పోతుంది లలితకి, లలిత చచ్చిపోతుంది. ఇక అది చూసి గంగ చాలా బాధపడుతూ ఉంటాడు. లలిత అమ్మ లలిత అని అంటూ ఉంటే చెయ్యి జారి కింద పడిపోతుంది. అదంతా చూసి గంగ చాలా బాధపడుతూ ఇలా అంటూ ఉంటాడు, ఇంకా వాడు వాడు దుర్మార్గుడు, వాడి ప్రాణం కూడా తనతో పాటు తీసుకుపోమని లలిత చెప్పింది. నా చెల్లి, నా చెల్లెలలో ఐదు మందిలో ఒక చెల్లి ప్రాణం పోయింది, ఇంకా నా చెల్లి కోరికని నేను నెరవేరుస్తాను అని గంగా కోపంగా బయలుదేరుతాడు దేవాన్ని చంపటానికి. ఇక అప్పుడే శివ ఆపిన ఆగడు. ఇంకా ఏడుస్తూ ఉంటుంది శివ. డాక్టర్ డాక్టర్ అని అంటే డాక్టర్ వచ్చి చెక్ చేసి she is no more అని అనేసరికి ఇంకా అప్పుడే శివ ఏడుస్తూ ఉంటుంది లలితని అలా చూసి. ఇక అప్పుడే గంగా కోపంగా బయలుదేరి ఆ దేవుడి దగ్గరికి వచ్చి అక్కడ ఉన్న శూలాన్ని ఇంకా గట్టిగా లాగేసి తీసుకొని బైక్ మీద పెట్టుకొని ఇంకా కోపంగా బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే వరదరాజులు వాళ్ళ నానమ్మ, వరదరాజులు, దేవ వీళ్ళంతా మాట్లాడుతూ ఉంటారు. దేవ టెన్షన్ పడుతూ ఇలా అంటూ ఉంటాడు, చ అదేదో నాగవల్లి మెల్లో కాకుండా శ్రీవల్లి మెల్లో తాళి కట్టుంటే అయిపోయేది, అసలు దాన్ని దాంతో నేను ఎలా ఉండాలి అని అంటూ ఉంటే, తాళి కట్టేశావు కదరా ఇంకేం చేస్తావు తెచ్చుకో అంటే, దాంతో నేను కాపురం చేయలేను, నాకు నచ్చని పని నేను ఏదైనా చేయలేను, అలాంటిది తాళి కట్టిన భార్య దాన్ని కాదని నేను శ్రీవల్లినే చేసుకోవాలి అని అంటే అప్పుడు వాళ్ళ నాన్నమ్మ అంటుంది, వెళ్ళరా వెళ్ళు, నాగవల్లి మెడలో ఉన్న తాళి తెంచి శ్రీవల్లి మెడలో కట్టి దాన్ని ఇక్కడికి తీసుకురా, ఎవరేం చేస్తారో నేను చూస్తా అంటే ఇక అప్పుడే దేవ వాళ్ళ అమ్మ అక్కడికి వస్తుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నారు, తాళి పుట్టుకుమని తెంచి తీసుకురా అని చెప్తున్నావు, అసలు మీకు తాళి విలువ తెలుసా మీకు అని అంటూ తిడుతూ ఉంటుంది. అక్కడ తాళిని ఉంచుకోవాలా తెంచుకోవాలా తెలియక నాగవల్లి ఏడ్చి చచ్చిపోవాలనుకుంది అని అంటే ఇంకా తెంచుకోమను, తెంచుకుంటే మనకే మంచిది కదా అని అంటూ ఉంటుంది వాళ్ళ అత్తయ్య. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, మీరు అసలు మనుషులేనా, మీరు ఇలా ప్రవర్తిస్తారా, ఆడపిల్లల జీవితాల్ని నాశనం చేస్తారా అని అంటూ ఉండగా వీర్రాజు బైక్ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శివ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక శివ ఫోన్ చేస్తుంది ఇంటికి, వాళ్ళ పెద్ద నాన్నకి వరదరాజులకి ఫోన్ చేస్తుంది. ఇంకా ఫోన్ ఎత్తగానే హలో ఎవరు అని అనేసరికి ఇంకా పెద్దనాన్న బ్రతికే ఉన్నావా, ఇంకా చచ్చిపోలేదా నువ్వు అని అంటుంది శివ. అప్పుడు ఇలా అంటాడు వరదరాజులు, ఏం మాట్లాడుతున్నావు శివ అని అంటే, నిజమే మాట్లాడుతున్నాను, ఇక బావ మీ మీద కోపంతో వస్తున్నాడు, చంపటానికి వస్తున్నాడు అన్నయ్యని నిన్ను అని అనేసరికి వాడెందుకు చంపుతాడు మమ్మల్ని అని అంటాడు. అలా అనేసరికి ఇక్కడ లలితని పెళ్లి చేసుకుంటానని మోసం చేసి చంపేశాడు, లలిత చచ్చిపోయింది, అందుకోసమైనా వాడు వచ్చేస్తున్నాడు కదా అని ఇంకా మిమ్మల్ని బ్రతికే ఛాన్స్ లేదు, మిమ్మల్ని చంపేస్తాడు, చావు కోసం ఎదురు చూస్తూ ఉండండి అని శివ ఇంకా ఫోన్ పెట్టేస్తుంది. ఇక వరదరాజులు అలా చూస్తూ ఉంటే దేవ ఎవరు అని అంటే శివ ఫోన్ చేసింది, ఆ లలిత చచ్చిపోయిందంట, దానికోసం కోపంతో గంగా వస్తున్నాడంట, వాడి చెల్లి మెళ్ళో తాళి కట్టావు కదా, ఇలా జరిగిపోయింది కదా, అలాగే లలిత చచ్చింది, ఇవన్నీ పగ పెట్టుకొని వాడు వస్తున్నాడంట అంటే అప్పుడు దేవ వాళ్ళ నాన్నమ్మ అంటుంది, వరే నువ్వు ఇక్కడ ఉండటం ఎందుకు, ఎక్కడైనా వెళ్ళిపో అని అంటే నేను వెళ్ళిపోవటం ఏంటనమ్మా అంటే, ఉండొద్దురా వాడు చంపేస్తాడు, వాడికి చాలా కోపం వచ్చి ఉంటుంది, వాడు చంపుతాడు, వెళ్ళిపోరా అని అంటూ ఉండగానే ఇక బైక్ సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వినేసరికి ఇంకా దేవా వచ్చి గంగా వచ్చినట్టున్నాడు అని దేవా అంటే ఇక వీర్రాజు వస్తాడు. ఇంకా బైక్ సౌండ్ కూడా టెన్షన్లో అర్థం అవ్వట్లేదా మీకు అని అంటాడు. ఇక అప్పుడే వీర్రాజు వచ్చేసి చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. అసలు మీరు మనుషులేనా అని చెప్పి తిడతాడు. తిట్టేసరికి రే నువ్వేంట్రా వాళ్ళ సైడ్ మాట్లాడుతున్నావు అంటే, అక్కడ ఆడపిల్ల జీవితాలు నాశనం చేశాడు వీడు, నాగవల్లి చచ్చిపోబోయింది, ఇప్పుడు లలిత కూడా ప్రాణం పోయింది అంటే ఇంకా వదిలిపెట్టడు, చంపేస్తాడు మిమ్మల్ని అని అంటూ ఉంటే ఇక అప్పుడే వాళ్ళ నాన్నమ్మ అంటుంది, పోరా లోపల దాక్కో అని అంటూ ఉంటే గంగా ఇంట్లోకి వస్తూ ఉంటాడు.